జన చైతన్య వేదిక వ్యవస్థాపకులు Vallam Reddy Lakshman Reddy ఆధ్వర్యంలో శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావుతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. గుంటూరు అరండల్పేటలోని హోటల్ గీతా రెసిడెన్షియల్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు లింగంశెట్టి ఈశ్వరరావు, జలీల్ అహ్మద్, కొండా శివరామిరెడ్డి, అంజిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం కెఎస్ లక్ష్మణరావు అని అన్నారు. పునరావాస కేంద్రాలుగా రాజకీయ నాయకులకు శాసనమండలి మారాయని విమర్శించారు. పార్టీల పేర్లు మారాయి కానీ అదే విధానం దోపిడీ జరుగుతుందని అన్నారు. విద్యార్థుల సమస్యలపై పోరాటాలు చేసిన నాయకుడు ఆదర్శ అధ్యాపకుడిగా పేరొందిన నాయకులు లక్ష్మణరావు అని అన్నారు.
కృష్ణా గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు బలపరిచిన ప్రోగ్రెసివ్ పీడిఎఫ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి వివిధ సేవా సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఏడులో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత గెలుపొందినటువంటి ఇండిపెండెంట్ సభ్యులు పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ని ఏర్పాటు చేసి పనిచేయడం ప్రారంభించాం. గత పద్దెనిమిది ఏళ్లుగా పద్నాలుగు మంది పీడిఎఫ్ తరఫున గెలుపొందాం. పెద్దలు చుక్కా రామయ్య గారు, నాగేశ్వర్ లాంటి ప్రముఖులు ఇందులో ఉన్నారు. మేమంతా కూడా గత పద్దెనిమిది ఏళ్లుగా రాజ్యాంగ లక్ష్యాలకు కట్టుబడి పనిచేస్తూ నిజాయితీగా నిబద్ధతతో పనిచేశాం. అదేవిధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, నిరుద్యోగులు, మహిళలు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కౌలు రైతులు, రైతులు.
శ్రీశైలంలో స్వామివారి